ఆస్తి కన్నా ప్రాణం ముఖ్యమని జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ అన్నారు. భక్తులు వనదుర్గ ప్రాజెక్టు మంజీరా నీరు ప్రవహించే ప్రాంతాలలో జాగ్రత్తగా ఉండాలన్నారు. శనివారం ఏడుపాయల వనదుర్గమ్మ ఆలయ సమీపాన పోలీస్ అవుట్ పోస్టును ఎస్పీ పునఃప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నీటి ప్రమాదాల నివారణపై కట్టుదిట్టమైన చర్యలు చేపట్టగా అప్పటి నుంచి ప్రమాదాల సంఖ్య తగ్గిందన్నారు. కాగా ఒక ఐఏఎస్, ఒక ఏఎస్ఐ, హెడ్ కానిస్టేబుల్, ఇద్దరు మహిళా కానిస్టేబుల్తో పాటు పోలీస్ సిబ్బంది వనదుర్గ క్షేత్రంలో అందుబాటులో ఉంటూ శాంతి భద్రతలు పరిరక్షిస్తారని అన్నారు. ఆపద సమయంలో దగ్గరలో ఉన్న కొల్చారం టానా సిబ్బంది సైతం ఇక్కడ అందుబాటులో ఉంటారని తెలిపారు. మద్యం సేవించి నీటిలోకి వెళ్లడం వలన ప్రమాదాలు జరుగుతున్నాయన్నారు. అనునిత్యం నీటి వద్ద బోటింగ్, గజ ఈతగాళ్లు అందుబాటులో ఉంటే బాగుండేదని అభిప్రాయపడ్డారు. ఆలయ పరిసర ప్రాంతాల్లో విద్యుత్ దీపాలు, సీసీ కెమెరాలు సక్రమంగా ఉండేటట్టు చూడాల్సిన బాధ్యత ఆలయ ఈవోపై ఉందన్నారు. ఈ సందర్భంగా Medak D S P Prasanna Kumar, rural C I Rajasekhar Reddy, Papannapet S I Srinivas Goud, A S I Sanganna, Kolcharam S I Goud, Edupayala ఆలయ ఈవో చంద్రశేఖర్ తదితరులు ఉన్నారు.
ఇచ్చి, ఆ, ప్రజలతోటి మంచిగా మాట్లాడి తర్వాత వాళ్ళకి ఏ అవసరం ఉన్నా మనం ఇన్వాల్వ్ అయ్యి, ఇప్పుడు ఏదైనా ప్రాబ్లం అయింది, వాళ్ళిద్దరితో కాటలేదు, ఇమీడియట్లీగా దగ్గరున్న పోలీస్ స్టేషన్, కుంచారం పోలీస్ స్టేషన్, నేను పాపన్నపేట వచ్చేపటికి గంట పట్టింది. నువ్వు ఇమీడియట్ గా వీడికి పెట్రోల్ కారు, తర్వాత ఎవరు పంపించే విధంగా, తర్వాత టౌన్ నుంచి పంపించే విధంగా. ఎందుకంటే పోలీసు ఆ నిమిషంలో వస్తేనే లెక్క, అయిపోయినాక వస్తే ఎవరికి కావాలి? ఏదైనా ప్రాబ్లం ఉందనుకో ఇమీడియట్లీ పోలీసు రీచ్ కావాలి, రీచ్ అయ్యి అక్కడ డిస్బర్స్ చేయాలి, ఇమీడియట్ గా ఎవరికి ఇంజూరీస్ అయితే హాస్పిటల్ పంపాలా. ఇవన్నీ చేసి అయిపోయిన గంట రెండు గంటల తర్వాత వస్తే అది అవసరం లేదు. కాబట్టి మేము ఆ విధంగా మా వాళ్ళందరికీ కూడా నేను సూచనలు చేసి పోలీసు రౌండ్ the clock ఎప్పుడు రెడీ ఉన్న విధంగా ఇక్కడ నేను మేము ఏర్పాటు చేస్తాం. కానీ దీనికి మేనేజ్మెంట్ ఏవో గారికి చాలా బాధ్యతలు ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే మెయిన్ లైటింగ్ సిస్టమ్ బాగుండాలా నైట్ కూడా, తర్వాత సేమ్ టైంలో సీసీ కెమెరాస్ ప్రతి ఏరియా కూడా కవర్ చేసే విధంగా ఉండాలా. తర్వాత మేము చెప్పినట్టుగా ఈ బాతింగ్ ఘాట్ దగ్గర కూడా ఎప్పుడు ఒకళ్ళిద్దరు, ఇప్పుడు ఎవరైనా ఒక స్విమ్మర్స్ పెట్టుకుంటే వాళ్ళు నీళ్ళలో చిన్న బోట్ వేసుకుని ఉంటే ఎవరైనా పోయి ప్రమాదం దిగినా ఇమీడియట్ గా రెస్క్యూ.